Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, ఈ వీడియోలో మనం rrb group D exam ఎప్పుడు ఉండబోతుంది అనేది మాట్లాడుకుందాం. అలాగే ఎవరైతే exam డేట్స్ వస్తేనే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తాము అని ఎదురు చూస్తున్నారో దయచేసి వాళ్ళందరూ వీడియో పూర్తిగా చూడండి. సో లాస్ట్లో మీకు ఒక బిగ్ షాక్ అయితే తగలబోతుంది, ఓకేనా? ఓకే గైస్, మనం ఒక అంచనా అయితే వేసుకుందాం ఈరోజు group D exam ఏ మంత్లో జరగబోతుంది అనేది. ఇప్పటి వరకు రైల్వే నోటిఫికేషన్ 2024 వచ్చిన నోటిఫికేషన్లు అన్నిటిలో ఏఎల్పి వచ్చింది 2024లో, exam కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే టెక్నీషియన్ నోటిఫికేషన్ 2024లో వచ్చింది, exam కంప్లీట్ అయిపోయింది. అలాగే జేఈ నోటిఫికేషన్ 2024లో వచ్చింది, exam కూడా కంప్లీట్ అయిపోయింది. అలాగే ఆర్పిఎఫ్ అండ్ అలాగే ఎస్ఐ కూడా exam కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ది 5 జూన్ నుంచి 23 జూన్ వరకు exam అయితే జరగబోతోంది, టోటల్గా 15 డేస్. దీని తర్వాత అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్స్ జరగబోతాయి, అది కూడా మనందరికీ తెలిసిందే. I think నాకు తెలిసినంత వరకు జూలైలో ఉండే అవకాశం అయితే ఉంది, ఓకేనా? అండర్ గ్రాడ్యుయేట్కి exam డేట్స్ వచ్చేసి జూలైలో ఇచ్చే అవకాశం చాలా ఉంది. ఇక్కడ గ్రాడ్యుయేట్ లెవెల్కి 15 డేస్ పడ్డాయి అంటే కనుక కనీసం ఒక 20 డేస్ లేదా 25 డేస్ అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్స్కి డేట్స్ అయితే తగులుతాయి అన్నమాట. నాకు తెలిసినంత వరకు ఒక 20 డేస్ అయితే పట్టే అవకాశం ఉంది ఎగ్జామ్కి, ఓకే. సో జూలై మొత్తం తీసేసినా సరే జూలై ఆగస్ట్ అనుకుందాం, ఓకేనా? జూలై టు ఆగస్ట్, ఇంకో ఆగస్ట్ ఫస్ట్ వీక్ వరకు జరిగే అవకాశం ఇక్కడ చాలా ఉన్నాయి అండర్ గ్రాడ్యుయేట్ లెవెల్ ఎగ్జామ్స్, ఓకేనా? ఇందులో ఏంటంటే అండర్ గ్రాడ్యుయేట్కి కొంచెం అప్లికేషన్స్ ఎక్కువ వెళ్ళాయి, గ్రాడ్యుయేట్ కన్నా అండర్ గ్రాడ్యుయేట్కి అప్లికేషన్స్ కొంచెం ఎక్కువ వెళ్ళాయి కాబట్టి అందుకే కొంచెం ఎక్కువ రోజులు అయితే ఎగ్జామ్కి టైం అయితే పట్టొచ్చు. దీని తర్వాత వెంటనే, I mean వెంటనే అని కాకుండా 1.5 మంత్ తర్వాత లేదా 2 మంత్స్ తర్వాత group D exams conduct చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. ఎందుకంటే గైస్ చూడండి, ఏఎల్పికి టెక్నీషియన్కి మధ్యలో ఎగ్జామ్కి మధ్యలో పెద్ద తేడా ఏమీ లేదు. అలాగే టెక్నీషియన్కి జేఈకి exam డేట్స్కి మధ్యలో పెద్ద తేడా ఏమీ లేదు. ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక 1.5 మంత్ గ్యాప్లోనే ఇవన్నీ జరిగిపోయాయి అన్నమాట ఎగ్జామ్స్, ఓకేనా? ఒకటి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఎగ్జామ్స్ అయితే జరిగిపోయాయి. ఇప్పుడు మనకి group D exam ఎప్పుడు ఉండబోతుంది అనేది ఒక అంచనా ప్రకారం చూసుకున్నట్లయితే కనుక చూడండి గైస్, ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ వచ్చేసి జూలై ఆగస్ట్లో ఉండే అవకాశం ఉంది. అలాగే group D exams వచ్చేసి 2 మంత్స్ తర్వాత, ఓకేనా? జూలై ఆగస్ట్, ఆగస్టు జూలై రెండు తీసేసినా సరే, ఓకేనా? ఎందుకంటే ఇక్కడ మళ్ళీ జూలైలో అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్స్ జరిగితే కనుక ఆన్సర్కి వస్తుంది, ఆ తర్వాత రైజ్ చేస్తారు క్వశ్చన్స్, ఆ తర్వాత రిజల్ట్ వస్తుంది. ఇవన్నీ జరిగి జూలై ఆగస్ట్ కూడాని తీసేయండి రెండింటికి, ఓకేనా? ఆగస్ట్ కూడాని తీసేయండి. మేబీ ఇలా కూడా జరగవచ్చు. ఎగ్జామ్స్ ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ లెవెల్ వేరేది కండక్ట్ చేశారు, అలాగే ఎన్టీపీసీ అండర్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్స్ వేరేగా కండక్ట్ చేశారు. బట్ రిజల్ట్ రెండిటివి ఒకేసారి తీయొచ్చు, ఇలా కూడా జరగవచ్చు అన్నమాట. ఆగస్టులో తీసే అవకాశం ఉంది రిజల్ట్. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే కనుక సెప్టెంబర్లో, ఓకేనా, సెప్టెంబర్ అక్టోబర్, ఓకేనా, సెప్టెంబర్ టు అక్టోబర్ అన్నమాట. ఈ మధ్యలో group d exams ఉండే అవకాశం చాలా ఉంది. ఓకేనా, పెద్దగా డేట్స్ అయితే లేవు. ఇక్కడ ఎవరైతే ఎగ్జామ్స్ డేట్స్ వస్తేనే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తామో అని ఎదురు చేస్తున్నారో చూడండి గాయస్, ఈ గ్రూప్ డికి, ఈ group d 2024 notification ఏదైతే ఉందో దీంట్లో ఏఎల్పికి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, టెక్నీషియన్కి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు కూడా అందులో ఉన్నారు, అలాగే జేఈ కూడా అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు గ్రూప్ డికి అప్లికేషన్ పెట్టుకున్నారు, ఈ ఆర్పిఎఫ్ ఎస్ఐకి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఈ గ్రూప్ డికి కూడా అప్లికేషన్ పెట్టుకున్నారు, ఈ ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్ అండర్ గ్రాడ్యుయేట్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఈ గ్రూప్ డికి అప్లికేషన్ పెట్టుకున్నారు. కారణం 10th only కదా, 10th only అని చెప్పి అందరు కూడా అప్లికేషన్స్ అయితే ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. సో అందుకే 1 crore applications అయితే వెళ్ళాయి గ్రూప్ డివి. అర్థమవుతుంది కదా. సో ఎవరైతే ఇంకా ఎగ్జామ్ డేట్స్ వస్తేనే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తామంటున్నారో దయచేసి మీరు ఎగ్జామ్ రాసి కూడా ఏం యూజ్ ఉండదు, ఎందుకంటే మీ వల్ల జరిగే పని కాదు. ఎందుకంటే ఏఎల్పికి చదివిన వాడిది సిలబస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, టెక్నీషియన్ ఎగ్జామ్ రాసిన వాడిది సిలబస్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, జేఈ ఎగ్జామ్ రాసిన వాళ్ళు, ఆర్పిఎఫ్ ఎగ్జామ్ రాసిన వాళ్ళు, ఇప్పుడు ఎన్టీపీసీ ఎగ్జామ్ రాస్తున్న వాళ్ళందరిది సిలబస్ కంప్లీట్ అయ్యే వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి వెళ్తూ ఉన్నారు. సో సపరేట్గా ఒకవేళ group D exam date సడన్గా వచ్చినా సరే వీళ్ళకి పెద్ద తేడా ఉండదు. అర్థమవుతుంది, ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేసి ఎగ్జామ్స్ రాశారు, ఎక్స్పీరియన్స్ ఉంది. సో మ్యాక్సిమం 80% వరకు వీళ్ళ సిలబస్ అయితే కవర్ అయిపోయాయి అన్నమాట. ఎవరు? వీళ్ళందరిది. సో వీళ్ళందరూ కూడా group d exam తప్పకుండా రాస్తారు అబ్బా. ఓకేనా, అర్థమవుతుందా? ఇక్కడ ప్రాబ్లం ఎవరిది అంటే ఓన్లీ 10th ఎవరిదైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్తో, ఓన్లీ 10th education క్వాలిఫికేషన్తో ఎవరైతే గ్రూప్ డికి అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళు కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది అన్నమాట. సో ఒకవేళ వాళ్ళందరూ ఎవరైతే ఏఎల్పికి, టెక్నీషియన్కి, జేఈకి, ఆర్పిఎఫ్కి, ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్కి అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళు group d exam రాస్తే కనుక కట్ ఆఫ్ అనేది చాలా హై ఉండే అవకాశం ఇక్కడ చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఓకేనా, కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువ వెళ్ళిపోతుంది. ఓకేనా, ఎందుకంటే ఇక్కడ 10th only కాదు, 10th only కాబట్టి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ మాత్రమే 10th only, but చదివే వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువ హై వెళ్ళే అవకాశం ఉంది. దేనికోసం? ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కోసం. ఓకేనా, సిబిటి ఎగ్జామ్ జరుగుతుంది, నెక్స్ట్ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది గ్రూప్ డిలో, డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత మెడికల్ ఉంటుంది అన్నమాట. అండ్ ఆల్సో సైట్ ఉన్నా పర్వాలేదు, అందుకే ఇది ఒక బెనిఫిట్ గ్రూప్ డిలో. ఓకేనా, సో అందుకే నేను ఎవరైతే 10th చదువుతున్నారో గైస్ వాళ్ళకి ఆల్రెడీ వీడియోస్ చేసి పెట్టాను ఎలా ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి అనేది. సో తప్పకుండా ఒకసారి చూసుకోండి. సో 10th only వాళ్ళు 10th only అనే అప్లికేషన్ పెట్టుకోలేదు, వాళ్ళ దగ్గర 12th ఉంటుంది, డిగ్రీ ఉంటుంది, బీటెక్ ఉంటుంది, IT వాళ్ళు కూడా ఇందులో ఉన్నారన్నమాట. ఇది మీరు గమనించాలి. ఓకే, ఇక్కడ ఇబ్బంది ఎవరికంటే 10th only కొంచెం ఎస్సీఈఆర్టీ ఎవరైతే స్టడీ ఉంటుందో, ఇప్పుడు ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ అదే స్టేట్ లెవెల్ చదువుతూ ఉంటారు కొంతమంది, అలాగే నేషనల్ లెవెల్ సిబిఎస్ఈ చదువుతూ ఉంటారు కదా, central board of education. So అదనమాట. స్టేట్ లెవెల్ వాళ్ళకి చదివే వాళ్ళకి కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. బట్ ఇక్కడ 10th only వాళ్ళు ఎవరైతే 10th only CBSE ఉంటారు కదా గైస్, సిబిఎస్ఈ సిలబస్ చదివిన వాళ్ళు 10th only వాళ్ళకి పర్వాలేదు, ఓకేనా, వాళ్ళు exam క్లియర్ చేయగలుగుతారు. ఎందుకంటే అక్కడ సిలబస్ వచ్చేసి group D exam syllabus ఏవైతే ఉన్నాయో అవి సిబిఎస్ఈతో మ్యాచ్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా, సో అది ఎందుకంటే రైల్వే ఎక్కువ సిలబస్ సిబిఎస్ఈతో మ్యాచ్ అవుతుంది, అదే ఎన్సీఈఆర్టీ అంటారు కదా అదన్నమాట. ఓకే, సో ఇదన్నమాట. సో ఓన్ ప్రిపరేషన్ చేస్తే కనుక తప్పకుండా మీరు exam క్లియర్ చేసే అవకాశం ఇక్కడ చాలా ఉన్నాయి. ఓకేనా, సో ఇది. అలాగే ఐటీఐ వాళ్ళ కోసం కూడా నేను కొన్ని చెప్పాను ప్రిపరేషన్ స్ట్రాటజీ. ఓకేనా, ఎవరైతే ఐటీఐ ఓన్లీ 10th తర్వాత ఐటీఐ చేశారో వాళ్ళకి చెప్తున్నా. ఇప్పుడు ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్, అండర్ గ్రాడ్యుయేట్ వీళ్ళెవరికి స్ట్రాటజీ చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ చదివి సిలబస్ కంప్లీట్ చేసి ఇప్పుడు రీసెంట్గా ఎగ్జామ్స్ రాశారు. సో వాళ్ళ గ్రూప్ డికి ప్రిపేర్డ్గా ఉంటారనమాట. ఇక్కడ ఇబ్బంది అంతా ఎవరికంటే 10th only 10th ఎవరికైతే ఉందో వాళ్ళకి, అలాగే ఐటీఐ వాళ్ళకి. సో ఐటీఐ వాళ్ళు కూడా మీరేమి తగ్గొద్దు, మీరు కూడా ప్రీవియస్ ఇయర్ పేపర్స్ చూడండి, మాక్ టెస్టులు రాయండి. స్పీడీ సైన్స్ ఉంటుంది జీకే జిఎస్కి, ఓకేనా, నేను చెప్పాను సింగిల్ లైన్ జీకే జిఎస్ సైన్స్కి ఉంటుంది, అది చూసుకోండి. అలాగే maths only previous questions, reasoning only previous క్వశ్చన్స్ని ప్రాక్టీస్ చేయండి గైస్. తప్పకుండా మీకు exam క్లియర్ చేసే అవకాశం చాలా ఉంటుంది అన్నమాట. ఓకేనా, అలాగే చెప్తున్నాను కదా ఈ బీటెక్ వాళ్ళకి అండ్ అలాగే డిగ్రీ వాళ్ళకి ప్రిపరేషన్ స్ట్రాటజీ చెప్పాల్సిన అవసరం లేదు. బీటెక్ వాళ్ళు ఆల్రెడీ ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉంటారు, ఎందుకంటే ఎక్కువగా ఈ బీటెక్ స్టూడెంట్స్ నాకు తెలిసి బుక్స్ ఏమీ చదవరబ్బా. వాళ్ళు ప్రిపరేషన్ ఎలా అంటే ఈ మొబైల్ ద్వారానే ప్రిపరేషన్ చేసేస్తారు. వాళ్ళు ఆన్లైన్లో వెతికి ఎక్కడ అక్కడ అంతా సెట్ చేసుకుని వాళ్ళ ప్రిపరేషన్, బీటెక్ వాళ్ళ ప్రిపరేషన్ అలా ఉంటుంది. బట్ మైండెడ్ అనమాట. బీటెక్ వాళ్ళకి exam ఎలా క్లియర్ చేయాలి అనేది ఒక ఐడియా అయితే ఉంటుంది. మీరు చూసుకున్నట్లయితే కనుక ఏఎల్పిలో కూడా IT కన్నా ఎక్కువ బీటెక్ వాళ్ళే ఏఎల్పి exam క్లియర్ చేసేస్తూ ఉంటారన్నమాట. సో వాళ్ళకి సపరేట్ స్ట్రాటజీ ఉంటుంది బీటెక్ వాళ్ళకి. ఓకేనా, సో ఇది. అలాగే డిగ్రీ వాళ్ళు ఇప్పుడు already NTPC under graduate, graduate exams రాస్తారు కాబట్టి వాళ్ళకి కూడా ఫుల్ స్ట్రాటజీ వాళ్ళ దగ్గర కూడా ఉంది. సో ఓన్లీ 10th వాళ్ళు, IT వాళ్ళు కొంచెం ఎక్కువ ఫోకస్ చేయండి అబ్బా, ఓకేనా? సో అది నేను చెప్తున్నాను. ఏం చెప్పాలనుకున్నాను వీడియోలో మీకు అర్థమైతే కనుక అంతే చాలు. But group D cut off మాత్రం ఈసారి చాలా హై వెళ్ళబోతోంది, ఇది మాత్రం కన్ఫర్మ్, ఓకేనా? సో ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.